వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ భీమేరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు జీవీఎంసీ నలభై ఐదో వార్డులో వార్డు కార్పొరేటర్ కంప హానో ఆధ్వర్యంలో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగున హారతల పట్టి స్వాగతించారు గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో భీమిరు నియోజకవర్గంలో కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు పంచగ్రామాల భూ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ఈ ప్రాంతం అభివృద్ధి కృషి చేయడం జరిగిందని ఆయన రాబోయే ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తికి ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అనుకోదారు ఎంపీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పాను ఫస్ట్ క్యాబినెట్లో పెట్టారు అది అవ్వలేదు మళ్ళీ ఎమ్మెల్యే మళ్ళీ జగన్ గారు చెప్పాను మంత్రి అయిన తర్వాత ఆ జగన్ గారు నన్ను చూసుకోవడం వల్ల చాలా చాలా మళ్ళీ నిజం జోక్ కాదు వీళ్ళు అడగండి వీళ్ళు వచ్చాడు కమిటీలు మెంబర్ కాకపోయినా వీళ్ళందరూ వచ్చారు ఎన్ని మంది మినిస్టర్ నేను అదే పోతున్నాను అందరూ ఒక పది సార్లు మీటింగ్లు పెట్టాను దీని గురించి నైన్టీ నైన్ హెడ్ అవుతుంది తొమ్మిది వందల కోట్లు అవుతుంది ఏది మన భూమికి దానికి ఆనందపురంలో భూమి ఉంది సరి భూమి అది ఇస్తామని కోర్టులు అప్పుడు సబ్మిట్ చేశారు అయితే కోర్టులు మీకు తెలుసు కదా ఎమ్మెల్యే అయినా ముఖ్యమంత్రి అయినా మనం చూసారు కదా కేసా కూసే జైలే పెట్టారు అది ఢిల్లీ సీఎం చూసుకుని జైలు పెట్టారు అంటే ఏంటి కోర్టు పవర్ఫుల్ ఎమ్మెల్యే కంటే ముఖ్యమంత్రి కంటే ప్రధానమంత్రి కంటే పెద్ద చూసారా టీవీలో ఢిల్లీ మున్సి కోర్టు చెప్పిందే మనం చేయాలి మనం చెప్పింది కోర్టు చేయాలి మనం సబ్మిట్ చేసాం దాన్ని సరిసమయంగా భూమి ఇస్తాము ఇక దేవస్థానం నష్టమైన సో ఈ సమస్య పరిష్కారం అయితే మీ భూ సమస్య పరిష్కారం అవుతుంది మీ అందరూ సంతోషం ఉంటారు దేవుడికి కూడా నష్టం దొరకదు అప్పుడే ఆ కరణ్ కుమార్ రెడ్డి చెప్పాడు అప్పుడు కరణ్ కుమార్ బాగా క్లోజ్ ఉన్నాడు ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే నువ్వు నువ్వు మహేను నువ్వు సమాచారం జోలికి వెళ్తే నీకు ఉద్యోగం మాత్రమే చెప్తాను